హాయ్ అండి, మా ఊరు శివాలయంలో ధ్వజస్తంభ ప్రతిష్ఠ అని చెప్పాను కదా, ఆ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఏవైతే ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నారో ఆ విగ్రహాలు అయితే ఉన్నారు కదా, వినాయకుడు, ఇక కాలభైరవ స్వామి, నవగ్రహాలు, ఇవన్నిటినీ కూడా జలాదివాసం అయితే చేస్తున్నారు. అన్నిటినీ కూడా అంటే వాటర్తో కప్పి ఉంచుతూ ఉన్నారనమాట. ప్రతి ఒక్కరూ బిందెతో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాటర్ అయితే తీసుకొచ్చి ఇక స్వామివారికి అభిషేకం లాగా ఓం నమ శివాయ అంటూ సమర్పించమని చెప్తే ఇక్కడ ఇలా ఏర్పాటు అయితే చేశారు. విగ్రహాలన్నీ టోటల్గా మునిగిపోయేలాగా ఇక వాటర్ అయితే పెట్టేసేస్తున్నారు. మేము కూడా అయితే ఒక బిందె వాటర్ అయితే సమర్పించాం. పిల్లలైతే అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నారు. ఇక రేపు ఈ కార్యక్రమం అయిపోతే నేను కూడా అయితే బయలుదేరుతాను 10 డేస్. మన vlogs అయితే ఇక 2 డేస్ తర్వాత నుంచి అయితే కంటిన్యూగా మంచిగా వస్తాయి. రేపు కూడా అంటే రేపు శుక్రవారం ఉదయం 7 గంటలకైతే ధ్వజస్తంభ ప్రతిష్ఠ అయితే ఉంది. స్వామివారి దర్శనం ఇది చేసుకొని నేను కూడా అయితే బయలుదేరుతాను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you.